సో ఫైనల్లీ మనకు యూట్యూబ్లో సెవెంటీ కే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు ఇంట్లో స్పెషల్ అన్నమాట ఈరోజు. ఇంకా ఫైనల్లీ ఈరోజు ఇంట్లో వచ్చేసి గుత్తొంకాయ కూర స్పెషల్ చేస్తున్నారు అన్నమాట. ఈ టేస్ట్ మాత్రం ఎప్పుడు తిన్నా కూడా ఇంకా వేరే లెవెల్ అలా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా ఫైనల్లీ మనకు సెవెంటీ కే సబ్స్క్రైబర్లు వచ్చినందుకు ఇంక ఇంట్లో అలా చేస్తున్నారు అన్నమాట. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అన్నమాట చాలా చిన్నదే, అంతకు మించి. అలాగే కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ ఖచ్చితంగా మన ఛానల్ చూసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎందుకంటే ఇంకా మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాను అన్నమాట. ఫైనల్లీ ఇంకా ఇంట్లో వంట అంటే వంట అయితే స్టార్ట్ చేసిరన్నమాట. ఫైనల్లీ చూడండి, ఇంకా మొత్తం అంతా రెడీ చేసుకొని ఇంకా ఉల్లిపాయలు అంతా రెడీ చేసుకొని ఫైనల్లీ వంట అయితే స్టార్ట్ చేసిర్రు. ఇంకా ఈ రుచి మాత్రం ఇంకా ఎప్పుడు తిన్నా వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. గుత్తొంకాయ కూర అంటే ఇంకా ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు అన్నమాట. ఇంకా అలా ఫైనల్లీ ఇంకా అలా స్టార్ట్ చేసిరన్నమాట. ప్రజెంట్ టమోటాలు ఇంకా ఉల్లిపాయలు వేసి అంతా కలుపుతున్నారు అన్నమాట. మీరు ఇప్పటి నుండి సపోర్ట్ చేస్తే ఇంకా కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ కోసం సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా తీసుకొని వస్తా కూడా నేను. ఇంకా ఫ్యామిలీ వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. సో ఫైనల్లీ అంతా రెడీ చేసిన తర్వాత వంకాయలు అయితే వేస్తున్నారు అన్నమాట. ఇంకా చూస్తుంటే మనకు ఆగట్లేదు, అలా ఉంది. ఇప్పటి నుండి ఇలాంటి కిచెన్ వీడియోస్, ఫ్యామిలీ వీడియోస్, ఇంకా విలేజ్ పరంగా వీడియోస్ ఇంకా చాలా అంటే చాలా వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఖచ్చితంగా లైక్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మీ తరపు నుంచి ఇంకా ఫైవ్ మెంబర్స్ అనేది ఎక్కువ పోతుంది అన్నమాట. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ కానివ్వండి, ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫైనల్లీ ఇది చూస్తుంటే మాత్రం అబ్బా బాబా నోట్లో లాలాజలం అనేది ఇంకా బయటకు అనేది వస్తుందన్నమాట. ఇంకా ఫైనల్లీ మొత్తం
ఫైనల్లీ మొత్తం రెడీ చేస్తున్నారు అన్నమాట.
నిజంగా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పుడెప్పుడు తిందామా అనే విధంగా ఉందన్నమాట, అలా ఉందన్నమాట. ఇంకా ఫైనల్లీ మొత్తం దగ్గర రెడీ చేసిరన్నమాట. ఇంకా చూస్తున్న ప్రతి ఒక్కరూ సారీ క్షమించండి, ఎందుకంటే మీ నోటి నుంచి నేను లాలాజలం అనేది ఊరిస్తున్నా అన్నమాట. ఇంకా ఫైనల్లీ మొత్తం ఇలా వంట కూడా చేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. Please like and subscribe.